Junior Nandamuri Taraka Ramarao. ఈయన్ను చాలా మంది బుడ్డోడు అని, జూనియర్ ఎన్టీఆర్ అని ప్రేమగా పిలుస్తూ ఉంటారు. దీనికి కారణం ఒకటే, the great senior NTR తర్వాత ఆ వంశం నుంచి బాలయ్య మాత్రమే హీరోగా రాణించాడు. కానీ హరికృష్ణ నుంచి అందరూ అప్పుడప్పుడు ఒకటి అరా చిత్రాలతోనే ఆకట్టుకున్నారు. ఇక సీనియర్ ఎన్టీఆర్ భాష, ఉచ్చారణ, గాంభీర్యం, వాగ్ధాటి అమోఘం. కానీ బాలకృష్ణకు కూడా సరిగ్గా ప్రసంగాలు చేయడం రాదు, మాటలు తడబడుతూ ఉంటాయి. ఏదో చెప్పాలని భావిస్తూ ఏదేదో మాట్లాడేస్తూ ఉంటాడు. ఆయన ఇచ్చే స్పీచ్లు ఆయన వీరాభిమానులు కూడా మెచ్చుకోలేరు. తన తండ్రిలాగా అనర్గళంగా మాట్లాడడం బాలయ్యకు చేత కాదు. సినిమాలలో రాసిచ్చిన డైలాగులనైతే రికార్డింగ్ థియేటర్స్ లో చాలా పవర్ఫుల్ గా చెప్తాడు. ఆయన పవర్ఫుల్ డైలాగుల కోసమే థియేటర్లకు మరలా మరలా వచ్చి సినిమాలను చూసే వీరాభిమానులు ఉన్నారు. కానీ ఆయన బహిరంగ వేదికలలో, కనీసం ప్రెస్ మీట్లలో కూడా తడుముకోకుండా మాట్లాడలేడు. కానీ జూనియర్ ఎన్టీఆర్ అలా కాదు. తన తాత పోలికలనే కాదు, ఆయన వాగ్ధాటిని, ఆయనలోని కొన్ని సుగుణాలను జూనియర్ పుట్టుకతోనే వరంగా పొందాడు. ఇక చిన్న వయసులోనే బాలరామాయణంలో రామునిగా అలరించాడు. మొదటి సినిమాతో కాకపోయినా స్టూడెంట్ నెంబర్ 1, ఆది, సింహాద్రి వంటి చిత్రాలలో అదరగొట్టాడు. దాంతో చాలా మంది పాత ఎన్టీఆర్ ని మరలా చూస్తున్నామా అన్న ఆనందంలో జూనియర్ ఎన్టీఆర్ అని పిలుస్తారు. ఇక ఆయన పొడవు చాలా తక్కువ, వయసు కూడా ఆనాడు చిన్నది కావడంతో బుడ్డోడు గట్టోడు, మొత్తానికి తాతలా సింహంలా పుట్టాడు అనే ఆనందంలో ఆయన్ని కొందరు సీనియర్లు బుడ్డోడు బుడ్డోడు అని పిలుస్తారు. కానీ ఈ చిన్న ఎన్టీఆర్ కి మాత్రం తనను బుడ్డోడు అని లేదా జూనియర్ ఎన్టీఆర్ అని ఎవరైనా పిలిస్తే తెగ కోపం వస్తుంది. ఒకానొక సమయంలో ఆయన్ను ఆది తర్వాత చేసిన ఇంటర్వ్యూలో మిమ్మల్ని జూనియర్ ఎన్టీఆర్ అని పిలిస్తే మీకు కోపం ఎందుకు, అదేమి బూతుమాట కాదు కదా అని ప్రశ్నించినప్పుడు ఆయన వీర ఆవేశంతో జూనియర్ అని పిలిస్తే తంత, మా తాతలాగే నన్ను కూడా ఎన్టీఆర్ అని పిలవమని సమాధానం చెప్పాడు. ఆ తర్వాత మహానుభావుడైన స్వర్గీయుడైన మీ తాతని ఎన్టీఆర్ అని పిలిచి ఇంకా 2 పదులు వయసు కూడా నిండని కేవలం 2-3 హిట్స్ ఉన్న మిమ్మల్ని కూడా ఎన్టీఆర్ అని పిలవడం ఎంతవరకు సమంజసం, మీకు అలా అనిపించుకోవాలని అనుకోవడం ఎంతవరకు సమంజసం, మీరు ఇప్పుడు మీ తాతకు సమానులని భావిస్తున్నారా అన్న ప్రశ్నకు ఆయన నుంచి సమాధానం లేదు. ఇక చిన్న వయసులోనే సూపర్ హిట్స్, బ్లాక్ బాస్టర్స్ ఇచ్చి అప్పుడే విజయాన్ని తలకెక్కించుకుని జూనియర్ ఎన్టీఆర్ ఎందరో సీనియర్లను అవమానించేవాడు. తాను కూర్చుని వాళ్ళను నిలబెట్టి మాట్లాడేవాడు. వీరిలో ఆయన తాతతో, బాబాయ్తో చిత్రాలు నిర్మించిన నిర్మాతలు, దర్శకులైన సీనియర్లు కూడా ఉన్నారు.
వాళ్ళ తాతల కాలం నాటి జర్నలిస్టులుగా పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్టులు కూడా ఉండేవారు. కానీ ఆయన ఎవ్వరికీ గౌరవం ఇచ్చేవాడు కాదు. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ తాను నటించిన చిన్ననాటి శాస్త్రీయ నృత్యాలను చిన్ననాడే పలు ఊర్లలో, పలు చిన్న చిన్న దేవాలయాలలో జరిగే దసరా, వినాయక చవితి వేడుకల్లో ప్రదర్శించేవాడు. కానీ ఆయనలోని ప్రతిభను చూసి చిన్ననాడే నాటి సీనియర్ నిర్మాత, దర్శకుడు, వాళ్ళ తాతతో కూడా పలు సినిమాలు నిర్మించిన సహజ కవి మల్లెమాల ఆయన్ను బాలరామాయణం వంటి చిత్రంతో ఫుల్ లెంగ్త్ రోల్లో ఇవ్వడమే కాదు, ఆ సినిమా విడుదలకు ముందే ఈ పిల్లోడు పెద్దవాడైన తర్వాత పెద్ద మాస్ హీరో కావడం ఖాయమని ప్రెస్ మీట్లో కూడా చెప్పి ప్రశంసించేవాడు. తనను కలిసిన అందరికీ ఈ పిల్లోడు సామాన్యుడు కాదయ్యా, వీడు వజ్రంలాంటోడు అని పొగిడేవాడు. వాస్తవానికి స్వర్గీయ మల్లెమాల అని అందరూ పిలుచుకునే ఎంఎస్ రెడ్డి ఎవరిని అనవసరంగా పొగడడు. ఏ విషయాన్నైనా తప్పు కనిపిస్తే చాలు ఎంత పెద్ద హీరోనైనా కడిగి పారేస్తారు. అలాంటి వ్యక్తికి కూడా జూనియర్ ఆనాడు గౌరవం ఇవ్వకుండా నిలబెట్టి మాట్లాడడం సహించలేక ఇక నేను అతన్ని కలవను, అంత పొగరా అని పలువురితో ఆవేదన వ్యక్తం చేశాడు. కొందరు మిత్రులు ఆయన, సార్ మీరు తీసిన బాలరామాయణం పేరు, అవార్డులు ఎంతో మంది బాలనటులకు జీవితం ఇచ్చింది, కానీ మీకు ఆర్థికంగా నష్టాలని మిగిల్చింది కదా. అలాగే మీరు తీసిన అందం చిత్రం విడుదలకు కూడా నోచుకోకుండా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు కదా. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ మంచి ఫామ్ లో ఉన్నాడు, ఆయనతో ఓ సినిమా నిర్మిస్తే మీకు ఆర్థికంగా చేయూత అవుతుంది కదా అని సలహా ఇస్తే, ఆపండి, డబ్బులు లేకపోతే చనిపోతాను కానీ నేను కానీ నా కుమారుడు శ్యామ్ ప్రసాద్ రెడ్డి గాని ఎన్టీఆర్ కాల్ షీట్స్ అడగం, బతిమిలాడే పరిస్థితి నాకు లేదు, 4 దెబ్బలు తింటే సినిమా ఫీల్డ్ అనేది ఆ బుడ్డోడికి తెలిసొస్తుంది అని ఆవేశంగా ఆవేదన వ్యక్తం చేశారు. అన్న మాట ప్రకారమే తనువు చాలించారు. ఇక జూనియర్ విషయానికొస్తే ఆది, సింహాద్రి అనే 2 బ్లాక్ బాస్టర్స్ వచ్చి డాన్సులు కూడా చిరంజీవి కంటే బాగా చేస్తున్నాడు అని పలువురు ప్రోత్సహించారు. కానీ ఆ మాటలను విని గర్వంగా ఫీల్ అయిన జూనియర్ ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి తర్వాత మీరే డాన్సులు బాగా వేస్తున్నారు అంటే ఆయన ఇచ్చిన సమాధానం చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. చిరంజీవి ఎవరు నాకు తెలీదే, ఆయన హీరోనా, అలాంటి వారెవ్వరూ నాకు తెలిసిలేరే, టాలీవుడ్ లో నేనే నెంబర్ 1 అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. తాను ఎంత దూరంలో ఉన్నప్పటికీ తన మీద అభిమానంతో ఒక్కసారి కలవాలని, ఫోటోలు దిగాలని ఫ్యాన్స్ వస్తే సమయం, అవకాశం అన్నీ ఉన్నా ఫోటోలు దిగేవాడు కాదు, నోటుకొచ్చినట్లు తిట్టేవాడు. కానీ ఆ తర్వాత వచ్చిన పరాజయాలు, వివాహం తర్వాత వచ్చిన మార్పుల వల్ల ఆయన తాను మారానంటున్నాడు. ఈ మధ్య ఎంత షూటింగ్ బిజీలో ఉన్నా ఫ్యాన్స్ వస్తే వారితో మాట్లాడి ఫోటోలు కూడా దిగుతున్నాడు. అది నిజమే. ఇది ఇండస్ట్రీలోని అందరికీ తెలిసిన పచ్చి నిజం.
ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోలను మరిన్ని చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ను Subscribe చేయడం మాత్రం మరవకండి.